నమస్తే, నేను మీ సతీష్. ఇందుగలడందు లేడని సందేహము వలదు, ఎందెందు వెతికి చూచినా అందందే కలడు నా శ్రీహరి. ఇది రాక్షసరాజైనటువంటి తన తండ్రి హిరణ్యకశిపుడికి ప్రహ్లాదుడు చెప్పేటటువంటి మాట. దీని తాత్పర్యం ఏమిటి అంటే, హిరణ్యకశిపుడు తనను మించినటువంటి వాళ్ళు లేరు అని చెప్పుకునేటువంటి ఒక రాక్షస రాజు. ఆయనకి దేవుళ్ళంటే పడదు, అందులోనూ మరి ముఖ్యంగా మహావిష్ణువు అంటే అసలు పడదు. మరి అలాంటి హిరణ్యకశిపుడి కడుపును జన్మించినటువంటి ప్రహ్లాదుడు మాత్రం మహావిష్ణువుకి పరమభక్తుడు. మరి తన కుమారుడేమిటి, తనని గురించి తన గొప్పల్ని గురించి కీర్తిస్తూ ఉండాలి తప్పితే విష్ణుమూర్తిని కీర్తిస్తాడేమిటి అని చెప్పి ప్రహ్లాదుడి పైన ఎప్పుడు హిరణ్యకశిపుడికి ఒక కోపం ఉండేది. ఒకానొక సందర్భంలో దాన్ని ఆయన బయటపెట్టాడు. ఏమిటిది అసలు, రాక్షసరాజుని నేను, నువ్వు కీర్తిస్తే నన్ను కీర్తించాలి, నా గురించి చెప్పాలి, అలాంటిది నా శత్రువు అయినటువంటి విష్ణుమూర్తిని కీర్తిస్తావేంటి, ఆయన్ని పూజిస్తావేంటి, ఆయన్ని ఆరాధిస్తావేంటి, అసలు ఎక్కడున్నాడు నీ విష్ణువు, ఏమిటి నీ విష్ణువు గొప్ప అని చెప్పి ఒకరోజు హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడి మీద కోప్పడుతూ ఎక్కడున్నాడు నీ విష్ణువు చూపించు, ఎక్కడుంటాడు నీ విష్ణువు అని చెప్పి అడిగితే దానికి ప్రహ్లాదుడు చెప్తాడు, ఇందుగలడందు లేడని సందేహము వలదు, ఎందెందు వెతకి చూచినా అందందే కలడు ఆ శ్రీహరి అని చెప్పి. అందుకే ప్రహ్లాదుడిని భక్త ప్రహ్లాదుడుగా కూడా ఈ రోజుకి మనం చెప్పుకుంటా ఉంటాం. అయితే ఈ అంశాన్ని ఎందుకు చెప్పుకుంటా ఉన్నాము అని అంటే, ఈ రోజున దేశంలోనే కాదు ప్రపంచంలో ఎక్కడ చూసినా, ఎక్కడ ఏ అవినీతి జరిగినా, ఎక్కడ ఏ కుంభకోణాలు జరిగినా అందులో మాత్రం ఖచ్చితంగా ఒక పేరు లేదా ఒక బ్యాచ్ మాత్రం ఖచ్చితంగా ప్రత్యక్షమైపోతారు. ఇందాక చెప్పాను కదా, ఇందుగలడందు లేడని సందేహము వలదు, ఎందెందు వెదకి చూచినా అందందే కలదు ఈ బ్యాచ్. మరి ఆ బ్యాచ్ ఎవరయ్యా అంటే, మరి ఇంకా దాని గురించి ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లేదు కదా, జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బ్యాచ్. వీళ్ళంతా కూడా దేశంలో కాదు, రాష్ట్రము దేశానికే కాదు, ప్రపంచంలో ఎక్కడ ఏ అవినీతి జరుగుతూ ఉన్నా కూడా అందులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉంటానే ఉంటారు. జగన్ బ్యాచ్ అక్కడ ప్రత్యక్షమైపోతారు, అందులో వాళ్ళ పాత్ర కూడా ఉంటుంది. ఇది ఇప్పుడు తాజాగా వెలుగులోకి వచ్చినటువంటి మరొక అంశంతో సుస్పష్టమవుతా ఉంది. దానికి కొన్ని ఉదాహరణలు కావాలి అనుకుంటే, ముఖ్యంగా ఈ రోజున దేశంలోనే సంచలనంగా మారినటువంటి మద్యం కుంభకోణం కేసుని ఉదాహరణకి తీసుకుంటే అసలు ఆ కుంభకోణంలో ఎవరెవరున్నారండి? ఈ రోజున సాక్షి ఛానల్, సాక్షి పత్రిక, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వీళ్ళంతా కూడా గగ్గోలు పెడతా ఉన్నారు. మద్యం కుంభకోణం అంతా కూడా చంద్రబాబు నాయుడు గారు చేశారు. ఈ రోజున మద్యం కుంభకోణం కేసులో అరెస్ట్ అవుతున్నటువంటి వాళ్ళంతా కూడా ఏది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి స్నేహితుడు, ఆయన అనుచరుడైనటువంటి వెంకటేష్ నాయుడు కూడా ఇతను తెలుగుదేశం పార్టీ వ్యక్తి కాబట్టి చంద్రబాబు నాయుడు గారే కుంభకోణం చేశారు అని చెప్పేసి అని చెప్తారు. కనీసం ఎక్కడైనా మెదడు, ఆ మెదడులో కొంచెమైనా గుజ్జుండాలి కదా మాట్లాడడానికి. వెంకటేష్ నాయుడిని తెలుగుదేశం పార్టీ ఘాటికి కడతా ఉన్నారు, ఓకే. కానీ కుంభకోణం జరిగింది ఎప్పుడు? 2019 నుంచి 2024 మధ్యలో కదా. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారా? లేకపోతే కుంభకోణం అంతా జరపడానికి లిక్కర్ పాలసీ చేయించిందే చంద్రబాబు నాయుడు గారా? మరి జగన్మోహన్ రెడ్డి ఏం గాడిదలు కాస్తా ఉన్నాడు అంటే, ఇది నేను ఆయన ఏదో కించపరచడానికి అడగట్లేదు.
ఒక మాజీ ముఖ్యమంత్రి అయ్యుండి ఒక ప్రస్తుత ముఖ్యమంత్రిని ఎక్కడో పరామర్శ పేరుతోటి డ్రామాలు ఆడడానికి వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారిని ఇదే అన్నారు, గాడిదలు కాస్తా ఉన్నారా అని చెప్పేసి. మరి ఆ రోజున ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి ఏం గాడిదలు కాస్తా ఉన్నాడు? చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఏది అక్కడ వాసుదేవరెడ్డిని తీసుకొచ్చి బ్రెవరేజెస్ కార్పొరేషన్కి ఎండీగా చంద్రబాబు నాయుడు గారు నియమించారా? ముఖ్యమంత్రిగా మరి జగన్మోహన్ రెడ్డి ఏ గుడ్డి గుర్రానికి పళ్ళు దోముతా ఉన్నాడు? ఇది ఈ రోజున ప్రజల్లో వస్తున్నటువంటి ఆలోచనలు. అంతేకాదు, ఆ మద్యం కుంభకోణం అంతా చేయించింది చంద్రబాబు నాయుడు గారు, వేల కోట్లు అన్నీ తీసుకెళ్ళింది చంద్రబాబు నాయుడు గారు. మరి ముఖ్యమంత్రిగా నువ్వెందుకున్నప్పుడు అప్పుడు నువ్వేం పీకావు అని చెప్పి ఈ రోజున ప్రజలు కూడా చర్చించుకుంటా ఉన్నారు. అసలు కుంభకోణం చంద్రబాబు నాయుడు గారు చేశారని చెప్పడానికి ఎక్కడైనా లాజిక్ ఏడవాలి కదా. వెంకటేష్ నాయుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో జగన్మోహన్ రెడ్డిని కలుస్తాడు. తాడేపల్లి ప్యాలెస్లోకి ఫ్రీగా వెళ్ళిపోయేటువంటి యాక్సెస్ ఉన్నటువంటి అతి కొద్ది మందిలో వెంకటేష్ నాయుడు ఒకడు. ప్రత్యేక ఫ్లైట్లు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కాలంలో బుగ్గ కార్లు, ప్రోటోకాల్కి ఇచ్చేటువంటి కార్లు, అలాంటి కార్లలో అలాగే ఏదైతే గనక స్పెషల్ ఫ్లైట్లలో వెంకటేష్ నాయుడు తిరిగింది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాదు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న 2019 నుంచి 2024 మధ్య కాలం. మరి అయినా కూడా చంద్రబాబు నాయుడు గారు కుంభకోణం చేశారు అని చెప్పి చెప్పడానికి మరి ఏం లాజిక్ దొరికిందో, వీళ్ళకి అసలు మెదళ్ళు ఉన్నాయా లేదా అర్థం కాదు. ఒక స్క్రిప్ట్ తాడేపల్లి ప్యాలెస్లో తయారవుతుంది, దాన్ని మిగతా బ్యాచ్ అంతా కూడా అదేదో క్యాంపెయిన్ లాగా తీసుకెళ్తా ఉంటారు. అందులో అరే కనీసం మీకు కొంచెమైనా బుర్ర ఉండాలి కదా, బుర్ర బుద్ధి ఉన్నోడు కనీసం చిన్న లాజిక్లు వెతుకుతారు, అవి కూడా లేకుండా మాట్లాడుతూ ఉంటారు. ఇంకో పక్కన చూస్తే ఈ మద్యం కుంభకోణం కేసులో ఎవరెవరి పేర్లు వస్తూ ఉన్నాయండి, ఎవరి పాత్రలు ఉన్నాయి? కేసిరెడ్డి రాజ్, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి, గోవిందప్ప బాలాజీ, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, అలాగే చెవిరెడ్డి మోహిత్ రెడ్డి. ఇంకో పక్కన చూస్తే మిథున్ రెడ్డి. మిథున్ రెడ్డి ఖాతాల్లోకి వీక్యాట్ అనేటువంటి సంస్థ నుంచి పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్ అనేటువంటి ఆ సంస్థలోకి కోట్ల రూపాయలు వచ్చి పడ్డాయి. అవన్నీ కూడా ఎవరు చంద్రబాబు నాయుడు గారు వేయించారని చెప్తారా? ఈ కుంభకోణంలో బిగ్ బాస్ ఎవరు అని అంటే అందరు వీళ్ళు ఎటువైపు చూపిస్తా ఉన్నాయి? జగన్మోహన్ రెడ్డి గారి వైపు కదా. ఈ అవినీతిలో చూసుకుంటే, ఈ కుంభకోణంలో చూసుకుంటే క్లియర్ కట్గా జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్ వాళ్లే సుస్పష్టంగా కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నారు. ఇది ఒక ఉదాహరణ. ఇంకొకటి వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసు తీసుకుందాం. దీనికంటే ముందుది ఆ హత్య కేసు తీసుకుంటే ముందు గుండెపోటని విజయసాయిరెడ్డి చేత చెప్పించారు. సునీతారెడ్డి గారు వచ్చిన తర్వాత అనుమానాలు వ్యక్తం చేసి ఆవిడ పోస్ట్ మార్టం డిమాండ్ చేస్తే గుండెపోటు కాదు గొడ్డలిపోటు అని చెప్పి ఆ రోజున ఆదినారాయణ రెడ్డి, సతీష్ రెడ్డి వీళ్లే చంపేశారు అని చెప్పేసి అని సంతకం పెట్టమని అవినాష్ రెడ్డి సునీత గారి దగ్గర ఒక లెటర్ తీసుకొచ్చి బలవంత పెడితే ఆవిడ సంతకం పెట్టలేదట. ఆ విషయాన్ని కూడా నిన్న ఆవిడ మీడియా సమావేశం పెట్టి ఆవిడే చెప్పారు, తనకి ప్రాణహాని ఉంది అని చెప్పారు. మొదట దీన్ని గుండెపోటుగా చెప్పింది ఎవరు? ఇదే వైసీపీ బ్యాచ్. ఆ హత్య కేసులో కూడా వీళ్ల పాత్రే కనిపిస్తా ఉంది కదా. ఇందాక చెప్పినట్టు ఎందెందు వెతికి చూచినా అందందు కనిపించేది ఈ జగన్మోహన్ రెడ్డి బ్యాచే. విజయసాయి రెడ్డి వచ్చి గుండెపోటు అని చెప్తాడు, తర్వాత గొడ్డలిపోటు అని తెలిసిన తర్వాత దాన్ని నారాసుర రక్త చరిత్ర అని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి అంటగట్టాలి, తెలుగుదేశం పార్టీకి అంటగట్టాలి అని చెప్పి చేస్తారు. ఆ తర్వాత సిబిఐ వచ్చి సిబిఐ విచారణ చేస్తూ ఉంటే ఎవరి పేర్లు బయటపడ్డాయి? మళ్ళీ జగన్ అండ్ బ్యాచ్, అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, మిగతా వీళ్ళందరి పేర్లే కదా బయటకు వచ్చింది. ఆ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో చూసినా జగన్ అండ్ బ్యాచ్, మద్యం కుంభకోణం కేసులో చూసినా జగన్ అండ్ బ్యాచ్, అలాగే తెలంగాణలో జరిగినటువంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం, ఆ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కూడా ఈ రోజున జగన్ బ్యాచ్ సంబంధించినటువంటి వాళ్ళకి అందులో కూడా పాత్ర ఉంది. ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ నిర్వహించారు. ఎవరి సమయంలో చేశారు అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న 5 ఏళ్ల కాలంలో. అంతేకాకుండా ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలకమైనటువంటి వ్యక్తులుగా ఉన్నటువంటి వాళ్ళకి తోటి మద్యం కుంభకోణంలో ఉన్నటువంటి నిందితులు వాళ్ళకు కూడా సత్సంబంధాలు ఉన్నాయి. మరి దుబాయ్లో ఏదో హోటలు, ఆ హోటల్ రూమ్లో వీళ్ళు ఉన్నారు అని చెప్పేసి అని ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక వ్యక్తిగా, కీలక నిందితుడుగా ఉన్నటువంటి, అభియోగాలు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తి ఆయనే వాంగ్మూలం ఇచ్చాడు కదా, ఆంధ్రప్రదేశ్ మద్యం కుంభకోణంలో ఉన్నటువంటి వ్యక్తులతోటి మాకు సంబంధాలు ఉన్నాయి అని చెప్పి. అంటే ఫోన్ ట్యాపింగ్ కేసులో కూడా జగన్ అండ్ బ్యాచ్ వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు. ఇవన్నీ ఒక పక్కన పెడితే సెకీ తోటి చేసుకున్నటువంటి ఒప్పందాలు, అదాని ఏదైతే గనక అమెరికా నుంచి తెచ్చినటువంటి ఇన్వెస్ట్మెంట్లు, లేదంటే గనక అక్కడేదో పవర్ ప్రాజెక్ట్ నిర్మించాలి అని చెప్పి చూసిన దాంట్లో ఆ పీపీఎల్ చేసుకోవడము, ఆ పవర్ ఏదైతే గనక కొనుగోళ్ల విషయంలో 1750 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డికే ముడుపులు, అంటే లంచం కింద ఇచ్చాము అని చెప్పి ఎవరు చెప్పాల, చంద్రబాబు నాయుడు గారు చెప్పాలా, లేదంటే గనక భారతదేశంలో ఉన్నటువంటి ఏ ఇతర రాజకీయ పక్షాలు చెప్పాలా, అమెరికాలో ఉన్నటువంటి FBI చెప్పింది. వాళ్ళు ఏదైతే గనక ఒక ఛార్జ్ షీట్ లాంటిది వేస్తారో అందులో జగన్మోహన్ రెడ్డి గారి పేరు పెట్టారు, 1750 కోట్ల రూపాయలు లంచం తీసుకున్నారు అని చెప్పి. అంటే జగన్మోహన్ రెడ్డి గారి అవినీతి ఖ్యాతి ఎక్కడి వరకు వెళ్ళిందయ్యా అంటే ఖండాంతరాలు దాటి వెళ్ళినటువంటి పరిస్థితి. అక్కడ జరిగినటువంటి అవినీతిలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి పేరు, అంటే ఈ జగన్ అండ్ బ్యాచ్ పేరు లేని అవినీతి కానీ, కుంభకోణాలు కానీ, లేదంటే అక్రమాలు కానీ ఏవి ఉండవు. అలాగే చూస్తే ఇప్పుడు తాజాగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా సంచలనం రేకెత్తిస్తున్నటువంటి సృష్టి ఫర్టిలిటీ సెంటర్ సరోగసి పేరుతోటి నమ్రత అనేటువంటి ఒక ఆవిడ చేసినటువంటి అక్రమాలు ఏ రకంగా బయటకు పడతా ఉన్నాయి. దాదాపు 80 మంది శిశువుల్ని ఆవిడ విక్రయించింది, హ్యూమన్ ట్రాఫికింగ్కి పాల్పడింది. ఏదైతే పిల్లలు లేనటువంటి దంపతులు ఉంటారో వాళ్లకు ఉన్నటువంటి ఆ చిన్న ఆశ, ఆ కోరిక, పిల్లలు కావాలి అనేటువంటి ఆ కోరిక ఏదైతే ఉంటుందో దాన్ని అదునుగా తీసుకుని, దాన్ని ఆసరాగా తీసుకుని దాన్ని కూడా వ్యాపారం చేసి పక్క రాష్ట్రాల నుంచి పిల్లల్ని కొనుగోలు చేసి తీసుకురావడం, లేదంటే కనుక బిచ్చగాళ్ల వీర్యాలు అవి ఇవి తీసి చండాలమంతా చేసి 80 మంది శిశువుల్ని ఆ రకంగా విక్రయించింది. ఒక్కొక్కళ్ళకి 35 లక్షల నుంచి 40 లక్షల వరకు విక్రయించినందుకు, ఆ పిల్లల్ని విక్రయించడానికి వాళ్ళ ఆ రేట్ ఫిక్స్ చేసి డబ్బులు వసూలు చేశారు. ఇంకొంతమంది దగ్గర అయితే 70 లక్షలు 80 లక్షలు కూడా తీసుకున్నారు. ఆ నమ్రత గారు ఆవిడ అరెస్ట్ అయింది. ఇప్పుడు ఆవిడని కస్టడీలోకి తీసుకుని విచారిస్తున్నటువంటి క్రమంలో పోలీసులకి పలు కీలకమైనటువంటి అంశాలు బయటకు వస్తూ ఉన్నాయి. ఇందులో ఎవరెవరి పాత్రలు ఉన్నాయి, ఏమేమిటి అని చెప్పి పోలీసులు, తెలంగాణ పోలీసులు, ఆంధ్ర పోలీసులు కూడా కాదు, ఎందుకంటే మళ్ళీ ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి చేతిలో కీలు బొమ్మల్లా తయారయ్యారు, వాళ్ళు కావాలని చెప్పి తప్పుడు కేసులు పెడతా ఉన్నారు, తప్పుడు సాక్ష్యాలు సృష్టిస్తూ ఉన్నారని చెప్తారు కదా. కానీ ఈ సృష్టి ఫర్టిలిటీ సెంటర్ కేసు తెలంగాణ పోలీసులు డీల్ చేస్తూ ఉన్నారు. తెలంగాణ పోలీసులు నమ్రత గారిని అరెస్ట్ చేశారు. ఏదైతే కనుక సృష్టి ఫర్టిలిటీ సెంటర్ నిర్వాహకురాలైనటువంటి నమ్రత గారిని ఆవిడని విచారణ చేస్తూ ఉంటే విస్తుపోయే విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. 100 మంది 120 మంది శిశువుల దాకా కూడా విక్రయించిందట ఆవిడ. కోట్ల రూపాయలు గడించారు. వీటి కోసం అని చెప్పి వైజాగ్లో ఒక ప్రత్యేకమైనటువంటి భవంతినే పెట్టుకున్నారు. అక్కడ రాజ్మహల్ లాంటి భవంతిని పెట్టుకుని అక్కడ ఈ సరోగసి అనేటువంటిది మొత్తం అంతా కూడా నడుస్తూ ఉన్నారు అనేటువంటిది ఈరోజు బయటపడతా ఉంది. అయితే ఆవిడ్ని కస్టడీలోకి తీసుకున్నటువంటి తెలంగాణ పోలీసులు విచారణ చేస్తూ ఉంటే అందులో కూడా సంచలనమైనటువంటి పేర్లు, వాళ్ళు ఆ పేర్లు కూడా ఎవరివయ్యా అంటే ఇదే జగన్ అండ్ బ్యాచ్. మొదట చూస్తే Ajay Kallam రెడ్డి, PSR Anjaneyulu, వీళ్ళ పేర్లు చెప్పారు నమ్రత గారు. వాళ్ళ పాత్ర ఏమిటా అని చెప్పి అది పట్టుకుని పోలీసులు విచారణ చేస్తూ ఉంటే ఈ రోజున ఇంకొక సంచలనమైనటువంటి పేరు బయటకు వచ్చింది. అదెవరిదయ్యా అంటే విశాఖకు చెందినటువంటి నాయకుడు, వైసీపీ నాయకుడు వాసుపల్లి గణేష్ కుమార్ సోదరుడి పేరు బయటకు వచ్చింది. ఆయన పాత్ర కూడా ఉంది అని చెప్పి ఈ రోజున ఇక్కడ తెలంగాణ పోలీసులు సృష్టి ఫర్టిలిటీ సెంటర్ సరోగసీకి సంబంధించి ఆ హ్యూమన్ ట్రాఫికింగ్కి సంబంధించినటువంటి కేసులో దర్యాప్తు చేస్తూ ఉంటే వైసీపీ నేత వాసుపల్లి గణేష్ కుమార్ సోదరుడు పాత్ర కూడా ఇందులో ఉంది అనేటువంటి అంశం వెలుగులోకి రావటం, మరి దానిపైన కూడా పోలీసులు ఈ రోజున పూర్తి స్థాయి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. మరి గతంలోనే ఆ నమ్రత అనేటువంటి ఆవిడ పలు ఆరోపణలు చేసింది. PSR Anjaneyulu తనని వైజాగ్ కమిషనర్గా ఉన్నప్పుడు వేధించేవాడు, తన దగ్గర నుంచి డబ్బులు డిమాండ్ చేసేవాడు, అవి ఇవ్వలేదు కాబట్టి ఈ రకంగా నా మీద కేసులు పెట్టించాడు అక్కడక్కడ స్టేషన్లో. ఆ తర్వాత Ajay Kallam రెడ్డి కూడా నన్ను వేధించేవాడు. ఆయన మరి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కీలకమైనటువంటి పదవులు అధిరోహించాడు, జగన్మోహన్ రెడ్డి ఆయన కట్టబెట్టాడు. ఆ పదవులను అడ్డం పెట్టుకుని నా మీద కేసులు పెట్టించి నన్ను వేధించారు అని చెప్పేసి వాళ్ళ మీద కూడా ఆరోపణలు చేసినటువంటి పరిస్థితి. వాటిని పట్టుకుని తీగలా అయితే డొంకంతా కదిలినట్టు వాటిని పట్టుకుని ఈ రోజున విచారణ జరుగుతూ ఉంటే డొంకంతా కదులుతూ ఉంది. వాసుపల్లి గణేష్ కుమార్ వైసీపీ నేత, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాసుపల్లి గణేష్ కుమార్ ఎమ్మెల్యే. ఆయన సోదరుడు తన అన్నకున్నటువంటి అధికారాన్ని అడ్డం పెట్టుకుని మరి ఈ రకమైనటువంటి అక్రమాలు చేయడంలో ఆయన కూడా పాల్గొన్నాడు, ఆయన కూడా భాగస్వామి అయ్యాడా? ఈ రోజున తెలంగాణ పోలీసులు ఆ కోణంలో కూడా దర్యాప్తు చేస్తూ ఉన్నారు. అసలు వాసుపల్లి గణేష్ కుమార్ సోదరుడి పాత్ర ఏమిటి, అతనికి పిఎస్ఆర్ ఆంజనేయులకి ఏమైనా లింకులు ఉన్నాయా, వీళ్ళిద్దరూ కలిసి మరి PSR Anjaneyulu ఆ రోజున వైజాగ్ కమిషనర్గా ఉన్నప్పుడు కానీ లేదా ఆ తర్వాత ఆయన ఇంటెలిజెన్స్ డీజీ అయిపోయాడు కదా, ఇంకా పై స్థాయి కదా, అప్పుడు ఆయనకున్నటువంటి ఆ అధికారాన్ని, ఈ ఆయనతో ఉన్నటువంటి పరిచయాన్ని, ఈ రెండింటినీ కూడా కలుపుకొని మరి ఈ వాసుపల్లి గణేష్ కుమార్ సోదరుడు మరి ఈ సరోగసి పేరుతోటో లేదా ఈ హ్యూమన్ ట్రాఫికింగు, ఈ పిల్లలు విక్రయించడాలు, ఇందులో అతని పాత్ర కూడా ఉందా, ఏమిటి అసలు అతని పూర్తి పాత్ర అనేటువంటి కోణంలో కూడా ఈ రోజున తెలంగాణ పోలీసులు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఈ కేసులో ఏదైతే పిఎస్ఆర్ ఆంజనేయులకు కావచ్చు, అలాగే Ajay Kallam రెడ్డికి కావచ్చు, వాసుపల్లి గణేష్ కుమార్ సోదరుడికి కావచ్చు, వీళ్ళకు కూడా ఉచ్చు బిగేపోతా ఉంది. అరే ఎక్కడ ఏ అవినీతి జరిగినా, ఎక్కడ ఎలాంటి అక్రమాలు జరిగినా, ఎక్కడ ఏ కుంభకోణాలు జరిగినా మొదట్లో చెప్పుకున్నట్టుగానే ఇందుగలడందులేడని సందేహము వలదు, ఎందెందు వెదకి చూచినా అందందే కలరు ఈ బ్యాచ్, జగన్ అండ్ బ్యాచ్. ఎక్కడ ప్రపంచంలో ఎక్కడ ఏ అవినీతి అక్రమాలు ఏ కుంభకోణాలు జరిగినా అందులో వీళ్ల పాత్ర ఖచ్చితంగా ఉంటుంది. ఇలాంటి వాళ్ళు సమాజానికి చేటు, ఇలాంటి రాజకీయ పార్టీ భూస్థాపితం అయిపోవాలి, ఇలాంటి నాయకులు ప్రజాస్వామ్యంలో ఉండడానికి పనికి రారు, వీళ్ళకి అర్హత లేదు. అరే ఏమిట్రా నాయన, ఎక్కడ ఏది కదిపినా కూడా, ఏ తీగలాగినా, ఏ డొంకని కదిపినా కూడా అందులో ఈ వైసీపీ నాయకుల పాత్ర ఏమిటి అంటూ ఈ రోజున ప్రజాస్వామ్యవాదులు, ప్రజలు కూడా చీత్కరించుకుంటున్నటువంటి పరిస్థితులు వైసీపీకిను జగన్మోహన్ రెడ్డికి పట్టినాయి. మరి ఈ రోజున ఏదైతే ఇప్పటి వరకు అవినీతి కుంభకోణాలు చూసాం, కానీ ఆఖరికి సరోగసి పేరుతోటి పిల్లల్ని నమ్ముకోవటము, లేదంటే గనక బిచ్చగాళ్ల వీర్యాలు తీసి ఆ పిల్లల్ని పుట్టించటము, వాళ్ళ ద్వారా డబ్బులు దండుకోవటం, ఇలాంటి నీచమైనటువంటి కార్యక్రమాల్లో కూడా వైసీపీ నాయకుల పాత్ర అంటే నిజంగానే అసహ్యమేస్తూ ఉంది అన్నటువంటి అభిప్రాయం కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.